నమస్తే, NS CHANNEL స్వాగతం. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని చీలపల్లి గ్రామంలో నేడు భారత్ వికసిత్ సంకల్ప యాత్రలో భాగంగా హెల్త్ డిపార్ట్మెంట్ ICDS వారి ఆధ్వర్యంలో బాలింతలు ఆరోగ్యంగా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పుట్టబోయే పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి అంటే ఎలాంటి పోషకాహారం తీసుకోవాలి అనే దానిపైన అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి రాము, అంగన్వాడీ కార్యకర్తలు సుజాత, కవిత, ఆశా వర్కర్లు జర్నమ్మ, ఆరోగ్య శాఖ సంబంధిత అధికారులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి NS CHANNEL.
పాలు అందిస్తారు. పాప పుట్టినాక కూడా 6 సంవత్సరాల వరకు కూడా నెలకు 16 వేలు పాల అమృతం ప్యాకెట్లు ఇస్తున్నారు. పౌష్టికాహారం నాకు
నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు అంగన్వాడీలో నా పేరు నమోదు చేసుకున్నప్పటి నుంచి నాకు 9 నెలల వరకు ప్రతి నెల డైలీ గుడ్లు, పాలు అందినాయి. డెలివరీ తర్వాత కూడా నాకు మంచి మంచి సూచనలు మేడమ్స్ ఇచ్చిర్రు. మంచి పౌష్టికాహారం, ఐరన్ ఫుడ్డు అన్నీ తీసుకోవాలని చెప్పారు. ఇప్పుడు డెలివరీ తర్వాత కూడా నాకు డైలీ గుడ్లు, పాలు అందుతున్నాయి. టీటీ ఇంజెక్షన్స్ అన్నీ ఇస్తున్నారు. ఐరన్, కాల్షియం ట్యాబ్లెట్స్ కూడా మేడం నుంచి అందిస్తున్నారు.
పట్టుకోవాలా?
బండి.